కనుకనే నేను శ్రీకృష్ణ పరమాత్మ నైనా నువ్వు ఏ కార్యం చేసినప్పటికీ దైవ భావనతో చేయండి భక్తి భావంతో కనుక చేస్తే భక్తునికి ఇంకా దుర్గతి కలగదండి సరే భక్తునికి ఏ కాలంలో కూడా దుర్గతి కలగదని ఇప్పుడు హామీ ఇస్తున్నాడు అండి ఈ అధ్యాయంలో ఇది అండర్లైన్ చేసుకోండి నమే భక్త ప్రణశ్్యది లేదు అండర్లైన్ అష్టాక్షరి మహామంత్రం నా భక్తునికి దుర్గతి కలగదు అని గ్యారంటీగా చెప్పేస్తున్నారు చూడండి మీరు భక్తిని ఈ సత్యమును ఈ ధర్మమును ఈ ఇటువంటి ఆధ్యాత్మిక విషయం మీరు అనుసరి ఆశ్చర్యంలో పెడితే ఇక దుర్గతి కలగనే కలగదని ఎక్కడికి వెళ్ళిన సద్గతిలో డిఫరెన్సే తప్ప దుర్గతి అనేది కలగనే కలగదని శ్రీకృష్ణ పరమాత్మ మనకి ధైర్యం చెప్తున్నారు నమే భక్త ప్రణశ్చతి అది ఈ విధంగా చెప్పి ఎవరైనా ఒకవేళ పొరపాటును పాపం చేశారనుకోండి ఏ బాకండి ఏ నిరుత్సాహపడబాకండి ఏదో పొరపాటో గ్రహపాటో ఏదో కొన్ని కొన్ని వస్తుంటాయి అని అపిరాచారో భా అర్జున ఒకవేళ మహా దురాచారం చేసినప్పటికీ మనస్సు మార్చుకుని ఏదో నేను పొరపాటు చేశానని చెప్పి ఇక మీదట కనుక మంచి దారిలోకి వస్తే వాని పేరు సాధు వాని పేరు పాపి అని అనద్దు అంటున్నారండి శ్రీకృష్ణ పరమాత్మ ఎందుకంటే ఈజ్ కాండక్ట్ అది వారి యొక్క నైతికమైనటువంటి వారి యొక్క జీవితాన్ని మార్చుకున్నారు ఆయన అపిచే సుధురాచార్ దురాచారం అంటే చెడ్డ పని సు అంటే ఘోరమైనటువంటి దురాపారం చేసినప్పటికీ సాధురేవ సమంతవ్య హి సహ కనుకనే వివేకానంద డోంట్ హేట్ సిన్ అన్నారు డోంట్ హేట్ దిస్ ఎన్నర్ పాపిని మీరు దూషించవద్దు పాపాన్ని కావాలంటే దూషించండి హేట్ సిన్ బట్ నాట్ దిస్ ఎన్నర్ అన్నారు చూడండి ఎందుకంటే పాపిలో కూడా దైవం ఉన్నారు పాపి ఈనాడు కాకపోతే రేపైన మహాత్ముని యొక్క సాంగత్యం చే చక్కగా మార్చుకోవాలి తన జీవితాన్ని ఇచ్చారు కనుకనే ఈ పాపులందరినీ కూడా వివేకానంద ఎట్లా సంబోధించారంటే ఓ డివినిటీ సపన్ అన్ అంటాడు భూమిపై మూర్తి భవించినటువంటి చిన్మయ స్వరూపులారా అని చెప్పి సంబోధన చేశారు సిన్నర్స్ ఇట్ ఈస్ ఎ సిన్ టు మ్యాన్ అన్నారు ఒక మానవుని పాపి అనటమే పాపం అని చెప్పి చెప్పాడు వివేకానంద ఎందుకు చెప్పండి మహాత్ముని యొక్క సాంగత్యం చేత వాడు పాపాత్ముడు మారిపోతాడు పుణ్యాత్ముడిగా మారిపోగలడు కాబట్టి ఎవరిని నిరుత్సాహపరచద్దు భగవద్గీత యొక్క సిద్ధాంతమే ఏదండి ఏ ఎటువంటి వాడినైనా భుజం తట్టిన ఆయన నాయన డోంట్ వరీ ఏమి బాధపడొద్దు ఈనాడు కాపై ఎప్పటికైనా దారిలోకి వస్తావు అని ధైర్యం బోధిస్తుందండి అది భగవద్గీతలో కొందరు ఏం చేస్తారు తెలుసండి నువ్వు ఎందుకు పనికిరావు నువ్వు అస్పృశ్యుడు నువ్వు అదృశ్యుడు పో అతి దూరంగా పో నువ్వు సొసైటీలోకి రావద్దు దేవుడికి దండం పెట్టకూడదు గుళ్ళోకి రాకూడదు ఇటువంటి మాటలు చెప్తే వాళ్ళు ఏమైపోతారు చెప్పండి భగవద్గీతలో ఏం చెప్పి అందరినీ ఉత్సాహం కలుగు చేస్తున్నదండి ఎటువంటి పాపైనా కూడా దేవుని దైవస్వరూపం ఉంది కదండి వారిలో వారు ఏదో అజ్ఞానం చేత కప్పబడ్డాడు కానీ లోపల దైవస్వరూపం ఉన్నదండి అది ఏ నాటికైనా హీ కనుక దివినిటీ భజతే అపిచే సుధురాచారో భయ సాధురేవ సహ అని చెప్పి ఆఖరికండి ఒక జనరల్ గా ఒక శ్లోకం చెప్పేస్తున్నారు అనేక సాధనలు అండి చూడండి అది మన్మనాభవ ఇంతా మాం మధ్యాజ్ ఇది లాస్ట్ వర్ష్యా సాధన సాధన చేయకపోతే ఎవరు ఉన్నతిని పొందలేరండి ఈ ఆధ్యాత్మ విషయంలో సాధన అనేది చాలా ముఖ్యమైనది ఈ సాధన చేయకుండా సోమరిపోతుగా ఉంటే జీవితంలో ఎవ్వరూ కూడా ముందుకు రాలేరు కేవలం ఆధ్యాత్మిక క్షేత్రమే కాదండి ఇటు విద్యారంగంలో కానీ ఇటు మిలిటరీ రంగంలో కానీ ఇటు రాజకీయ రంగంలో కానీ ఎవ్వరూ ముందుకి రాలేదు ఏది సాధన చేయకపోతే చక్కగా విషయాలను కూడా గ్రహించకపోతే చూడండి మన్మనాభవ మద్భక్తో మధ్యాజీ కొన్ని సాధనలు చెప్తున్నారు పరిగెత్తేటువంటి మనస్సును నా ఎందు స్థాపన చేయి చూ మాం నమస్కొ మామే వైశ్యసి ఆత్మానం ఈ ఆధ్యాత్మిక క్షేత్రంలోనండి ఎంతసేపటికి సాధన నాయమాత్మ బలహీనైనర్బలుడై దుర్బలుడి చేత నిరుత్సాహం కలిగిన వాడి చేత సాధన చేయని వాడి చేత ఎప్పుడు ఆత్మ పొందబడదు అని చెప్పి ఘోషిస్తున్నాయండి శాస్త్రములన్నీ కూడా ఏదో ఒక సాధన చక్కగా మనస్సును జయించడానికి ఉపాయములు అన్వేషించాలండి సార్ పొద్దున్నే వన్ అవర్ ఆర్ టూ అవర్స్ కేటాయించండి ఈ డివైన్ అట్మాస్ఫియర్ కోసం ఈ ఆధ్యాత్మికమైన వాతావరణం కలుగు చేసుకోవాలండి ఆ టైంలో పారాయణ జపము ప్రార్థన పూజ ఆత్మవిచారణ ఇటువంటివన్నీ చక్కగా ఇప్పుడు జనకుడు ఆ విధంగా చేశాడండి చూ రాజ్యమును పరిపాలిస్తున్నా కూడా పన్నెండు గంటల లోపల నో పాలిటిక్స్ చూడండి జనకుడికి ఎంత డిసిప్లిన్ ఉంటే పన్నెండు గంటల లోపల మధ్యాహ్నం నో పాలిటిక్స్ అట్ ఆల్ ఎవరైనా వస్తే ఆఫ్టర్ ట్వెల్వ్ అంటాడు చూడండి పన్నెండు గంటల తర్వాత రాజకీయంగానే లోపల లేదండి అది ఈ లోపల ఏం చేస్తాడు మహాత్మును సేవించటం చక్కని గ్రంథాలు చదవటం ధ్యానం చేసుకోవటం ఇవన్నీ చేస్తుంటాడు ఈ విధంగా మనం కూడా ఒక డిసిప్లిన్ కనుక అలవాటు చేసుకుంటే సాధన కనుక చేస్తే చక్కగా సద్గతిని పొందటానికి అవకాశం ఉంటుందండి